ఈ రోజు నుంచి యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ కొత్త మద్యం పాలసీని తీసుకొని రావాల్సి ఉంది. ఇంతకు ముందే ప్రకటించారు వాళ్ళు, అక్టోబర్ 2 నుంచి కొత్త మద్యం పాలసీని తీసుకొని వస్తాము అని. అయితే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చిన గాంధీ జయంతికేమో గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేసే దిశగా వాలంటీర్ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ప్రతి గుమ్మం దగ్గర నిలబెడితే, వీళ్ళేమో గాంధీ జయంతిని పురస్కరించుకొని ప్రతి గుమ్మం ముందు క్వార్టర్ బాటిల్ నిలబెడుతున్నారంట అని పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరిగింది, విమర్శలు. సో ఎట్టకేలకు ఈ విమర్శలకు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ వెనక్కి తగ్గింది. వెనక్కి తగ్గి ఈ రోజు ప్రకటించాల్సినటువంటి కొత్త మద్యం పాలసీ, ఎందుకంటే మొన్నటికి అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఆధీనంలో నడుస్తూ ఉండే కదా మద్యం షాపులు, ఆ పీరియడ్ అయిపోయింది మొన్నటికి. సో నిన్న గ్యాప్ ఈ రోజు నుంచి మొదలు అవ్వాలి, వాళ్ళు ముందే ఆ ప్లాన్లోనే ఉన్నారు మొదలు పెట్టాలని. సో ఈ విధమైనటువంటి ట్రోలింగ్ జరిగేసరికి భయపడి వెనకడిగేశారు. ఇంకో వారం 10 రోజుల తర్వాత మద్యం పాలసీ అంటే చంద్రబాబు నాయుడు గారి మాటల్లో చెప్పాలి అంటే ఈ నెల 11 నుంచో 12 నుంచో, అది కూడా నిన్న చెప్పారు, ఈ నెల 11 నుంచో 12 నుంచో కొత్త మద్యం పాలసీ తీసుకొని వస్తాము అని. అయితే ఇప్పుడు ఈ 10 రోజులు మద్యం షాపులు నడవాలి కదా. ఇప్పుడు మద్యం షాపుల్లో నడుస్తూ ఉన్నటువంటి ఈ కాంట్రాక్ట్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మీరు మరో 10 రోజులు కొనసాగండి అని చెప్పి సర్కార్ అడుగుతూ ఉంది. వాళ్ళు అడుగుతుంటే లేదు మేమేం కొనసాగం, మాకు ఉద్యోగ భద్రత ఇవ్వండి అని చెప్పి వాళ్ళేమో నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే చాలా చోట్ల అయితే ఈ వైన్ షాపులు అయితే మూతపడ్డాయి చాలా చోట్ల. ఈ మందు బాబులు అయితే ఇంకా వైన్ షాపుల చుట్టూ లేవని చెప్పి ఎక్కడికెక్కడ తిరిగి తెచ్చుకొని తాగుతున్నారో తెలియదు. మొత్తం మీద అయితే ఇవైతే మూతపడ్డాయి. అయితే వీళ్ళు ముందు ప్లాన్ ప్రకారం అయితే ఈ రోజు నుంచి కొత్త మద్యం పాలసీ రావాలి. విమర్శల జడివాలకు వెనక్కి తగ్గారు జగన్ అలా వీళ్ళు ఇలా అని. అందుకని చెప్పి 10 రోజులు పోస్ట్ పోన్ చేశారు. మరి ఈ 10 రోజులు మళ్ళీ నడిపించాలి కదా, నడిపించాలంటే ఇంతకుముందు పనిచేసే వాళ్ళని కంటిన్యూ చేయించాలి కదా. వాళ్ళేమో ఉద్యోగ భద్రత కావాలని చెప్పి రోడ్లు ఎక్కి ఉన్నారు కదా, అందుకని చెప్పి మేమైతే కంటిన్యూ చేయమంటున్నారు కదా, అందుకని లిక్కర్ షాపులు మూతపడ్డాయి. వెరసు మొత్తం మీద మళ్ళీ ఈ కొత్త మద్యం పాలసీ విధానంలో కూడా డెఫినెట్లీ వీళ్ళు కరెక్ట్ ప్లాన్ లేకుండానే ఎగ్జిక్యూషన్కి అయితే పూనుకున్నట్లున్నారు. అండ్ 11వ తేదీ 12వ తేదీ కొత్త మద్యం పాలసీ వచ్చి ప్రైవేట్ కొత్త మద్యం షాపులు ఓపెన్ అయిన తర్వాత మరి అప్పుడు ఏ మందు రేట్ ఎంత ఉంటుందో, లేకుంటే మందు బాబులకి ఇంటింటికి మందు ఏ విధంగా ఈ ప్రభుత్వం సరఫరా చేయబోతుందో చూద్దాం.